సంక్రాంతి పండుగ అయిపోయింది. ఊరంతా సందడి తగ్గింది. మొన్నటిదాకా నవ్వులు ఆటపాటలతో కలకలలాడిన ఇల్లు ఇప్పుడు ఒక్కసారిగా బోసిపోయి కనిపిస్తుంది. సెలవులు ముగిశాయి. మళ్ళీ ఉద్యోగాల కోసం, చదువుల కోసం పట్నం వెళ్ళాల్సిన సమయం వచ్చేసింది. బ్యాగ్ సర్దుతుంటే మనసు భారంగా మారుతోంది. లోపల బట్టలు సర్దుతున్నామా లేక మన ఊరి జ్ఞాపకాలను దాచుకుంటున్నామా అర్థం కానంత వేదన. ఈరోజు మనం పండుగ తర్వాత ఇంటిని వదిలి వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరి మనసులో మెదిలే ఆ ఎమోషనల్ జర్నీ గురించి మాట్లాడుకుందాం. బస్ స్టాండ్కి వెళ్ళడానికి టైం దగ్గర పడుతుందని నేనేమో రెడీ అవుతుంటే, నాన్న బస్సు ఏ టైంకి వస్తుంది? నైట్ బస్సా, ఈవినింగ్ బస్సా? ఇప్పుడే వెళ్ళాలా? కాసేపు ఆగకూడదా అని అడిగారు అమ్మ. టికెట్ బుక్ అయింది కదమ్మా, అక్కడ టైం ఉంది కదా, ఎందుకు పదే పదే అడుగుతున్నావు అన్నాను. దానికి అమ్మ ముఖం చిన్నబోయింది. నువ్వు ఇంకాసేపు మాతో ఉంటావని అడిగాను నాన్న అని అమాయకంగా అన్నారమ్మ. అది వినగానే మనసుకు ఏదో తెలియని బాధ వచ్చేసింది. మనం ఎంత పెద్దవాళ్ళమైనా, ఎంత ఎత్తుకు ఎదిగినా అమ్మకు మాత్రం ఎప్పుడూ తన కళ్ళ ముందు ఉండాల్సిన పసిపిల్లలమే. ఇక నాన్న పైకి ఏమీ మాట్లాడరు, కానీ మనం వెళ్ళే ముందు షూ పాలిష్ దగ్గర నుండి బ్యాగ్ లాక్ వరకు అన్నీ సరిచూస్తారు. ఫోన్ ఛార్జర్ పెట్టుకున్నావా, వాటర్ బాటిల్ పెట్టుకున్నావా అని పదే పదే అడుగుతూ మన వెంటే ఉంటారు. అన్నిటికంటే ఎక్కువగా మనల్ని కదిలించే దృశ్యం ఒకటి ఉంది. మనం ఉద్యోగం చేస్తున్నా, లక్షల్లో సంపాదిస్తున్నా వెళ్ళేటప్పుడు నాన్న తన జేబులో నుంచి నలిగిపోయిన వంద నోట్లో, ఐదు వందల నోట్లు తీసి చేతిలో పెడతారు. నా దగ్గర ఉన్నాయి నాన్న అని ఎంత మొండికేసినా పర్వాలేదు ఉంచుకో, ఖర్చులకు ఉంటాయి అని బలవంతంగా చేతిలో పెట్టారు. ఆ డబ్బులు కేవలం ఖర్చుల కోసం కాదు, తన బిడ్డ ఎక్కడున్నా క్షేమంగా ఉండాలన్న నాన్న తపన అది. ఇక బ్యాగ్ బరువుకి వచ్చేసరికి పది కేజీలకు పైన పెరిగిపోతుంది. అందులో అరిసెలు, పిండి వంటలు మరియు ఆవకాయ జాడీలు. పట్నంలో ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయిరా, తింటూ ఉండు అని అన్నీ సర్ది పెట్టింది అమ్మ. ఇంటి గడప దాటుతున్నప్పుడు అమ్మ దిష్టి తీసి నుదుట బొట్టు పెడుతుంటే ఆ కళ్ళల్లోకి చూడలేదు. ఎందుకంటే వెనక్కి తిరిగి చూస్తే అమ్మ కళ్ళల్లో కన్నీళ్లు కనిపిస్తాయని, నేను వెళ్ళలేనేమో అని భయం. గడప దాటి గేటు దగ్గరకు వెళ్ళేదాకా అమ్మ చూపు మన వెంటే ఉంటుంది. బస్సు ఎక్కి కిటికీ పక్కన కూర్చున్నప్పుడు ఆ పచ్చని పొలాలు వెనక్కి వెళ్ళిపోతుంటే మనసులో ఏదోలా అనిపించింది. ఫోన్లో మ్యూజిక్ వింటున్నా మన ఆలోచనలు మాత్రం అమ్మా నాన్నల చుట్టూనే తిరుగుతున్నాయి. బస్సు ఎక్కావా, జాగ్రత్తగా వెళ్ళు అని నాన్న నుండి వచ్చే ఆ ఫోన్ కాల్ మనల్ని పసిపిల్లల్లా మార్చేస్తుంది. జీవితంలో ఎన్నో సాధిస్తాం, ఎన్నో దేశాలు తిరుగుతాం, కానీ అమ్మా నాన్నల నీడలో ఉండే ఆ ఆత్మీయత ఎక్కడా దొరకదు కదా. పండుగ అయిపోయి పట్నం వెళ్ళడం అనేది కేవలం ఒక ప్రయాణం కాదు, అది ఒక యుద్ధం.
మళ్ళీ వచ్చే పండుగ దాకా అమ్మ ప్రేమను, నాన్న ఆశీర్వాదాన్ని గుండెల్లో నింపుకుని సాగే ప్రయాణం. మళ్ళీ వచ్చే పండుగ దాకా జ్ఞాపకాలే మనకు ఊపిరి. మీరు కూడా వెళ్ళేటప్పుడు ఇలాగే ఎమోషనల్ అయ్యారా? నాన్న మీ చేతిలో డబ్బులు పెట్టినప్పుడు మీకేమనిపించింది? అమ్మ ఇంకా కాసేపు ఉండు అన్నప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు? కామెంట్స్లో మాతో పంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ధన్యవాదాలు.